మిథున లగ్నం, మిధున రాశి. ఈ మిథునం వాళ్ళకి అష్టమ మరియు భాగ్యాధిపతి అయిన శని భాగ్యంలో సంచరించడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనము పెంపొందడము మరియు మాట తీరు మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించి 10 మందిని మెప్పించి ఒప్పించగలగడం, కన్విన్సింగ్ స్కిల్స్ పెరగడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు, తండ్రి మరియు తండ్రి తరఫు బంధువుల నుంచి సహాయ సహకారాలు అందే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క లాభాభివృద్ధి కూడా జరిగే అవకాశం ఉంది. లాభస్థానం మీద శని యొక్క దృష్టి ఉండడం వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక ధనపరమైన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు చేకూరుట ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా ఈ ఫలితాలు జరిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే శత్రు రోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైతే మిమ్మల్ని చూసి ఈర్ష్యపడతారో వారి ద్వారానే మీకు మేలు చేకూరే అవకాశాలు కొద్దిగా కనబడుతున్నాయి. మరియు 5వ తారీఖు నుంచి కొద్దిగా ఈ యొక్క వివాహపరంగా ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైనటువంటి అనుకూలత మరియు అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ సమయంలో పెళ్లి చూపులు జరగడం కానీ, పెళ్లికి సంబంధించిన సంప్రదింపులు ఏమైనా జరిపితే కనుక అవి తలవైన తలంపుగా ముందుకెళ్ళిపోయి తొందరగా వివాహం కూడా సెటిల్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. మరియు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడము మరియు అన్ని పరాలుగా దేహ దృఢత్వత ఇట్లాంటివి కనబడుతున్నాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరికి ఒకళ్ళు సహకరించుకుని ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు తోడ్పడతారు. అలాగే ఈ యొక్క బిజినెస్ కొత్తగా పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెడితే కనుక కొద్దిగా లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెల మాత్రం. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ పరంగా మీకు కొద్దిగా బెనిఫిట్స్ అనేవి కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఫలితాలన్నింటినీ కూడా ప్రయత్నించి పొందగలరు. అలాగే ఈ యొక్క భాగ్యంలో శుక్రుడు కూడా సంచరిస్తూ ఉండడం వల్ల చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనే ఆసక్తి ఎక్కువ కలుగుతుంది. అలాగే ఈ పంచమాధిపత్యం కూడా ఈ శుక్రుడికి రావడం వల్ల విద్యార్థులకి విద్యలో మంచి అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీరు ఏదైనా చదివినా కానీ తొందరగా చదువు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ ప్రిపేర్ అయినా అది తొందరగా మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే కొద్దిగా అప్పుడప్పుడు కొద్దిగా టెన్షన్కి లోనవడం, మానసికమైన ఒత్తిడికి లోనవడం, కొద్దిగా తీసుకునే నిర్ణయాల్లో తడబాటు ఇట్లాంటివి కనబడుతున్నాయి. అప్పుడప్పుడు టంగ్ స్లిప్ అవ్వడం, దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా స్వల్పమైనటువంటి విభేదాలు, అనవసరమైన కోపతాపాలకి గురయ్యి మీరు కూడా సమస్యలు కొని తెచ్చుకోవడం, వేరే వాళ్ళకి కూడా మీ కుటుంబ సభ్యులకి వారికి కూడా కొద్దిగా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా సాధ్యమైనంత మౌనం పాటించడం వల్ల ఈ సమస్యని అధిగమించగలుగుతారు. న్యాయపరమైన టెన్షన్స్, ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా న్యాయపరమైన విషయాల్లో కొద్దిగా ఆ విషయాలు పెండింగ్ పడే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ విషయాల్లో కొద్దిగా ఎక్కువ ఆలోచించకపోవడం మంచిది. అంటే ఆ టైం వచ్చినప్పుడు ఆ పనులు కంప్లీట్ అవుతాయి. ఇప్పుడైతే ప్రస్తుతం యోగం తక్కువగా కనబడుతుంది కాబట్టి దాని పరంగా ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవడం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు కాబట్టి అది స్లోగా ముందుకు వెళ్తే, అందుకని అది దాన్ని ప్రిపేర్డ్గా ఉండడం మంచిది ఆ పరంగా. అలాగే ఈ రాహుకేతువులు నాలుగో ఇంట్లో కేతువు, అలాగే పదో ఇంట్లో రాహు ఉండడం వల్ల కేతు మహాదశ ముందుగా అయిపోయే రాహు మిగిలినట్లయితే కనుక మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అలాగే కోరుకున్న ప్లేస్కి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా లాభాలు గడించగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు రాజకీయ పరంగా కూడా ఉన్నత స్థాయి పదవులని అధిరోహించగలుగుతారు. అలాగే మరియు ఏదైనా కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా శాలరీ అంటే మీరు అనుకున్నంత రాకపోవచ్చు, కానీ మరీ తక్కువ శాలరీ అయితే ఉండదండి. మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే కనుక మాకు మీడియం శాలరీ జాబ్స్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక 100కు 100% మీకు మంచి ఉద్యోగం అయితే వస్తుంది. కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడము, మరియు సుఖ సంతోష అభివృద్ధి, మరియు తల్లికి ఆరోగ్యాలు మెరుగుపడడం, ఇట్లాంటి పరిణామాలు పెంపొందుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకాల ముందుగా రాహుమహాదశ అయిపోయి కేతు మిగిలితే ఈ ఫలితాలన్నీ కూడా తారుమారయ్యి కొద్దిగా రివర్స్లో జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే మీకు ఈ కొద్దిగా వాహనాలు కొద్దిగా స్పీడ్గా డ్రైవ్ చేసే అలవాటు ఉంటే కనుక అది సాధ్యమైనంత వరకు అలా చేయకపోవడం మంచిది. ఎందుకంటే రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక వాహన స్థానంలో ఉన్నారు కాబట్టి వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ పరంగా తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక అన్ని పరాలుగా కూడా మీకు మంచి జరుగుతుంది. స్వల్పంగా భూమి సంబంధమైన చిన్న చిన్న లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఇరుగు పరుగు వారితో కూడా కొద్దిగా సత్సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి కూడా చేరుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా మీకు మేలు చేకూరుతుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఎల్లో కలరు వస్త్రాలు ధరించకపోవడం మంచిది. ఎందుకంటే ఉభయ కేంద్రాధిపత్య దోషం గురువుకి ఉండడం వల్ల 7, 10 స్థానాలకు ఆధిపత్యం గురువుకి రావడం వల్ల కొద్దిగా గురువు కూడా స్పెషల్ దృష్టిలు, అంటే అన్ని గ్రహాలు కూడా ఉన్న స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తే గురువుకి మాత్రం 5 మరియు 9 ఈ విశేష దృష్టిలు ఉండడం వల్ల ఎక్కువ స్థానాల్ని ప్రభావితం అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఎక్కువ గురువుకి సంబంధించినటువంటి పరిహారాలు ఏమైనా చేసుకుంటే కనుక దోష నివృత్తి అయ్యి ధనాదాయం పెరిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా రాగలుగుతారు. ఈ దోషాలు ఉన్నా కానీ తొందరగా హరించబడే అవకాశం ఉంది. దాని నిమిత్తం మీరు విశేషంగా గురువారాలు కూడా శనగలు బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట కానీ, అలాగే లేకుంటే శనగలు బాగా మొలకలు వచ్చేలాగా చేసి ఆ మొలకలు ఆవుకి తినిపిస్తూ ఉండడం కానీ, లేకుంటే అది నైవేద్యంగా దేవాలయంలో సమర్పించి అది ప్రసాదంగా వేరే వారికి పంచడం వల్ల కానీ ఈ దోషాలన్నీ కూడా హరించబడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే విశేషముగా మీరు పార్వతీదేవి ఆరాధన చేయడం వల్ల మీకు శుభాలు చేకూరుతాయి, దోషాలు హరించబడతాయి. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాలించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.